నెల్లూరు నగరంలోని స్థానిక రేబాల వీధి నందు జిల్లా గ్రంథాలయం 58వ గ్రంథాలయ వారోత్సవాల కార్యక్రమాలు ఈ నెల 14 నుండి 20 తేదీ వరకు నిర్వహించారు. అందులో భాగంగా ఈరోజు విద్యార్థులకు ప్రత్యేకంగా వ్యాసరచన మరియు డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించి విజేతలైన వారికి బహుమతులు అందించారు.
ఈ కార్యక్రమంలో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని నేటి సమాజానికి గ్రంథాలయాలు ఆవశ్యకతను అవసరం ఉందని తెలియజేస్తూ, గ్రంథాలయాలు అనేటివి మానవుడికి పునాది రాళ్లు వంటివి అని తెలియజేస్తూ నెల్లూరు గ్రంథాలయం డిస్టిక్ ఆఫీసర్ కార్యదర్శి కె కుమార్ రాజా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏ రేవతి, మంజులమ్మ, సురేష్, సతీష్, నాట్యకారి త్రిపుర, విద్యార్థులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా గ్రంథాలయాలకు అలవాటు చేయడం, వారికి వివిధ రకాల కాంపిటీషన్స్ పెట్టడం, అలాగే పెద్దలకు సంబంధించి కూడా వివిధ అంశాలపై ప్రత్యేక ఉపన్యాసాలు ఏర్పాటు చేయడం, కవి సమ్మేళనం, ఇటువంటి కార్యక్రమాల ద్వారా లైబ్రరీకి అందరినీ కూడా ఆహ్వానించి గ్రంథాలయ, ముఖ్యంగా బాలబాలికలకైతే వారి తరగతి పుస్తకాల్లో లేని ఎన్నో అంశాలని గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలని వినియోగించుకుని వారు భవిష్యత్తులో పోటీ పరీక్షల్లో ఉన్నతంగా విజేతలు కావడానికి గ్రంథాలయాలు మంచి వేదిక. ఈ సందర్భంగా వారు గ్రంథాలయాలకి పరిచయం అలవాటు కావడం అనేది కూడా మేము తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల కృషితో ఈ వారం రోజుల నుంచి చేస్తున్నాం. అలాగే వివిధ వారికి వ్యాస రచన, చిత్రలేఖనం, చెస్, క్విజ్ ఇలాంటి పోటీ పరీక్షలన్నీ పెట్టి వాళ్ళు పోటీ తత్వం నింపడమే కాకుండా ఇక్కడ వారికి వివిధ పోటీలు విజేతలైన వారందరికీ కూడా పుస్తకాలు ఇచ్చే పుస్తకాలు చదవడం అలవాటు చేసి వారు గొప్పగా ఎదగడానికి గ్రంథాలయాలు మంచి వేదికగా మేము మార్చి వారందరినీ ఇక్కడికి ఆహ్వానిస్తున్నాం. మా ఈ కార్యక్రమాల్లో వందలాదిగా, వేలాదిగా జిల్లా వ్యాప్తంగా విద్యార్థులు అలాగే పెద్దలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. మొదటి రోజు మనకి ఇక్కడ జిల్లా జాయింట్ కలెక్టర్ వారు వచ్చారు. అలాగే DO గారు, DD adult education, next district cooperative officer, ఇలా ప్రతి ఒక్కరు వచ్చారు. అలాగే 15వ తారీఖు నుంచి వారం రోజుల పాటు కూడా గ్రంథాలయంలో పుస్తక ప్రదర్శన, అలాగే వివిధ దేశాలకు సంబంధించిన నాణేలను కూడా ఇక్కడ సేకరణ గత 40 సంవత్సరాల నుంచి ఎన్నో వివిధ దేశాలకు సంబంధించిన నోట్లు, నాణేలు సేకరించి వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మొన్న 16వ తారీఖున పౌర గ్రంథాల సంచాలకులు స్టేట్ డైరెక్టర్ కూడా వచ్చి ఇక్కడ కార్యక్రమాలు చూసి బాగా సంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే నాణ్యాల సేకర్త శ్రీ సతీష్ కుమార్ని కూడా వారు ప్రత్యేకంగా అభినందించారు. అలాగే జిల్లాలో కూడా వారోత్సవాల తీరుని పరిశీలించడానికి వారు కోవూరు, ఆత్మకూరు ఇలా చాలా చోట్ల కూడా పర్యటించి చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇవన్నీ కూడా పిల్లలకి ఉపయోగపడి వారు గొప్పగా ఎదగడానికి గ్రంథాలయ వారోత్సవాలు మంచి సందర్భాన్ని వారు పేర్కొనడం జరిగింది.
అలాగే ప్రతి ఒక్కరు కూడా వారి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారి ఖాళీ టైంలో గ్రంథాలయకు రావడం ఒక మంచి అలవాటుగా మార్చుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ గ్రంథాలయ వారోత్సవాలను ధన్యవాదం చేస్తున్నందుకు అందరికీ కూడా జిల్లా గ్రంథాలయ సంస్థ తరఫున ధన్యవాదాలు.
సార్, ఈ వారోత్సవాలలో భాగంగా మీరు విద్యార్థులకు ఎటువంటి పోటీలను నిర్వహించడం జరిగింది?
మామూలుగా గ్రంథాలయాలు చదువు ప్రాముఖ్యత తెలుపుతూ వ్యాసరచన పోటీ, అలాగే పర్యావరణానికి మేలు చేయడానికి కోసం ఆ స్ఫూర్తితో చిత్రలేఖనం, అలాగే ముఖ్యంగా కాంపిటేటివ్ స్పిరిట్ నెలకొల్పడానికి కానీ క్విజ్, చెస్ కూడా మేము విద్యార్థులకి జిల్లా కేంద్ర గ్రంథాలయంతో పాటు జిల్లా వ్యాప్తంగా 41 శాఖ గ్రంథాలయాల్లో ఈ వారం రోజుల్లో చేస్తాం.
ఇప్పుడు మొబైల్ యుగంలో గ్రంథాలయాలు చాలా వరకు కనుమరుగైపోయాయి. అంటే పెద్దగా రావట్లేదు గ్రంథాలయాలకి. పిల్లలకు కూడా గ్రంథాలయాలు అంటే కూడా తెలియటం లేదు. సో దానిపై మీ స్పందన ఏంటి?
ఆ కారణంగానే మేము ముఖ్యంగా వారంలో ప్రతి ఆదివారం we love reading అని ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ లైబ్రరీలో ముఖ్యంగా పిల్లలకి మాత్రమే ప్రతి వారం ఒక కాంపిటీషన్స్ పెట్టి వారికి చిరు బహుమతులు ఇచ్చి వారందరినీ ఆదివారం అలాగే 17 మంది ఇటీవల ఆగస్టులో పోలీస్ కానిస్టేబుల్స్ కూడా మన లైబ్రరీస్కి వచ్చి వినియోగించుకున్నారు. అలాగే కిషోర్ అనే ఒక అబ్బాయి గ్రూప్ 2 కూడా సెలెక్ట్ అయ్యి ప్రస్తుతం పోస్టింగ్ కోసం చూస్తున్నారు. అలా పిల్లల్ని ముందు పుస్తకాలు చదవడం అనేది క్రమంగా మళ్ళా పుస్తకాల వైపు ఆకర్షిత అవుతున్నారు. ఎంత ఎలక్ట్రానిక్ మీడియా ఏమున్నా కానీ ఒక విషయాన్ని సమగ్రంగా అధ్యయనం చేయడానికి, తెలుసుకోవడానికి పుస్తకానికి మించిన సాధన ఎప్పటికీ రాదు, రాబోదు కూడా. ఒక విషయాన్ని తెలుసుకోవడానికి ప్రాథమికంగా ఎలక్ట్రానిక్ మీడియా ఉపయోగించవచ్చు, కానీ దాని పూర్వపరాలన్నీ తెలుసుకోవడానికి పుస్తకం అనేది ఒక మంచి సాధనంగా గుర్తించి ఈ ప్రతి తల్లిదండ్రి, ఉపాధ్యాయులు కూడా పిల్లల్ని గ్రంథాలయాలకు ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది, నేటి అవసరం అని నేను భావిస్తున్నాను.
అంటే పీడిఎఫ్లు కానీ ఏమి, జేపీజీ ఫైల్స్ అయితే ఏమి వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని మొబైల్స్లో, ట్యాబ్లో చూసేస్తున్నారు. సో గ్రంథాలయాలకి ఎవరు రావట్లేదు. సో భవిష్యత్తులో ఈ గ్రంథాలయాలు ఇంకా కొనసాగించాలంటే ఏమైనా చర్యలు చేపడతారా?
మేము డిజిటల్ లైబ్రరీస్ ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఇంటర్నెట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేసి పిల్లలు దాని ద్వారా అప్లై చేసుకోవడానికి కానీ, అలాగే ఇక్కడ ప్రస్తుతం అందుబాటులో లేని పుస్తకాలను కూడా నెట్లో నుంచి డౌన్లోడ్ చేసి ప్రింటింగ్ చేసుకోవడానికి కానీ మేము సెంట్రల్ లైబ్రరీలో కొన్ని చోట్ల ఆ సౌకర్యం కల్పించాం. అలాగే జిల్లాలో దాదాపు 40 గ్రంథాలయాల్లో ఇంటర్నెట్ ఫెసిలిటీ, వైఫై ఫెసిలిటీ కూడా ఉంది. ఎందుకంటే ఆధునిక సమాజానికి తగినట్లు గ్రంథాలయాలకి గతంలో పోస్ట్ ద్వారా అప్లై చేసేవాళ్ళు ఇప్పుడు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవడం కానీ ఇన్ఫర్మేషన్ సేకరణ కాబట్టి దాన్ని కూడా మేము ఆ దిశగా కూడా చర్యలు తీసుకుంటున్నాను.
మీ పేరు సార్?
నా పేరు కుమార్ రాజా, జిల్లా గ్రంథాలయ.
Thank you so much.
అలాగే ఈరోజు మహిళా దినోత్సవం జరపడం, ఇవన్నీ వరుసగా ప్రతిరోజు కూడా ఒక ముఖ్యమైన కార్యక్రమం జరిపి ప్రతి ఒక్కరిని కూడా గ్రంథాలయాల వైపు ఆకర్షించేదానికి వివిధ కార్యక్రమాలు అనేటటువంటి చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఈ యొక్క గ్రంథాలయాల పట్ల మక్కువ పెంచేదానికి ఈ యొక్క వారోత్సవాలు కావచ్చు, అలాగే సమ్మర్ క్యాంపులు అనేటటువంటివి నిర్వహించడం ఎంతో దోహదపడుతూ ఉన్నది. అలాగే ముఖ్యంగా మన కేంద్ర గ్రంథాలయంలో ఈ యొక్క డిగ్రీ చదివిన తర్వాత విద్యార్థులు పోస్టులకు ఎదురు చూసే వారి కోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఇక్కడ చేసి వాళ్ళకి సపరేట్గా రూమ్లు ఇవ్వడం, ఫ్యాన్లు, వైఫై ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా కల్పించడం ద్వారా ఆ వాళ్ళు ఈ యొక్క ఉద్యోగాలు సంపాదించుకునే దాంట్లో ఎంతో ఇది పాటుపడుతున్నది. సార్ గారు ఇప్పుడే కుమార్ రాజా గారు చెప్పారు, ఈ యొక్క ఎస్ఐ ఉద్యోగాల్లో, టీచర్ ఉద్యోగాల్లో ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఎన్నిక కావడం అనేటటువంటి ఎంతో సంతోషించదగిన విషయము. ఈ గ్రంథాలయాలను మీ ద్వారా, మీ అడ్వర్టైజ్మెంట్ ద్వారా ఈ విషయాలు తెలుసుకుని మరికొంతమంది ఎక్కువగా వీటిని ఉపయోగించుకొని ఈ యొక్క ఉద్యోగాలు సంపాదించడంలో కావచ్చు, అలాగే విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఈ యొక్క గ్రంథాలయానికి పంపించి వారి యొక్క విజ్ఞానం పెంపొందించేదానికి తోడ్పడాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నాను.
మీ పేరండి?
నా పేరు సతీష్ కుమార్ అండి.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.